T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి చాలామంది సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా గౌరవాలు దక్కుతాయి. మరి ఇప్పుడు అసలే ఎలక్షన్ టైం కాబట్టి ఈ ఎలక్షన్ టైంలో చక్కగా మనకి ఈ అసలు ఈ వృశ్చిక రాశి వారు కొంతమంది ఉన్నారు, నోటి దురుసుతనంతో అధిష్టాన వర్గాల్ని చీల్చి అధిష్టాన వర్గాన్ని పొగుడుతూ ప్రతిపక్షాలని చీల్చి చెండాడేటటువంటి వాళ్ళు ఉన్నారనమాట. అంటే లిమిటేషన్స్ దాటి తిట్టేటటువంటి వాళ్ళు. వాళ్ళ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఈ రానున్న ఎలక్షన్లో మీరు అబ్జర్వ్ చేస్తే మీరు రాశి ఫలితాలు వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉన్నాయన్నది అర్థమైపోతుంది. అంటే పోరాట పటిమతో మీరు గెలుచుకోవడానికి ప్రయత్నిస్తారు. మరి అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం వలన అందరూ కూడా బంధువులు మిత్రులు వీళ్ళంతా కూడా మీకు వ్యతిరేకమైపోవడానికి అవకాశాలు ఉంటాయి. పంచమ రాహుగ్రహ ప్రభావం, తర్వాత పంచమ బుధగ్రహ ప్రభావం వలన బుధుడు మరి సరైనటువంటి స్థానంలో లేకపోవడం ద్వారా మీ యొక్క వాక్కులతో పరుషమైనటువంటి వాక్కులు అవనియండి, తొందరపాటు మాటలు అవనియండి, మీ స్నేహితుల్ని మీ బంధుమిత్రులను అందరినీ కూడా మీరు దూరం చేసుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. వాళ్ళ మనసులు నొచ్చుకునే విధంగా మీరు ప్రవర్తించడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అయితే గురుబలము అనేటటువంటిది ఇంతకు ముందు కంటే మీకు ఇప్పుడు పెరిగింది. లాస్ట్ ఇయర్ వృశ్చిక రాశి స్టూడెంట్స్ని కనుక నేను చూశాను, నేను అసలు పుస్తకం తీయండిరా నాయన అంటే పుస్తకాలు ఉన్నాయి, ఇంటర్నెట్లు ఉన్నాయి, సొల్యూషన్స్ ఉన్నాయి, టీచర్లు ఉన్నారు, ట్యూషన్లు ఉన్నారు, కానీ పుస్తకాలు తీయడానికి మాత్రం మహాబద్ధకంగా ఉండి లాస్ట్కి పరీక్షలు రాశారు. ఆ ఎగ్జామినర్ మమ్మల్ని పాస్ చేస్తే చాలు, మేము ఈ గండం నుంచి గట్టెక్కుతామని దేవుళ్ళకు మొక్కుకుంటూ ఉన్నారు. అంటే చేతిలో అన్ని అవకాశాలు ఉన్నప్పటికీ కూడా మనము వదిలేసుకుని ఈ వారం మనము ఫలితాల కోసం మనం ఎదురు చూస్తూ ఉంటాం అన్నమాట. ఈ విధమైనటువంటి ఆలోచన ప్రవృత్తి ఈ వృశ్చిక రాశి వారికి వస్తుంది. ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ధనాన్ని బాగా సంపాదించాలి అనేటటువంటి కసి పట్టుదల మీకు ఈ వారంలో కలుగుతుంది. మరి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో స్టాండర్డ్ అయిపోతారు. మీ బకాయిలన్నీ కూడా ప్రభుత్వం ఇచ్చేస్తుంది. అధికంగా మీరు సంపాదించి దాస్తారు. ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఏంటంటే అన్నీ కూడా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు చేస్తారు. కాబట్టి చెడ్డ వాళ్ళతో స్నేహాలు చేయకరాబా నాయన అని మీ తల్లిదండ్రులు చెప్పినా మీ గురువులు చెప్పినా సరే మీరు పనిగట్టుకుని వాళ్ళతోనే మీరు స్నేహం చేయడానికి ప్రయత్నించడం, వాళ్ళు కాకపోతే అలాంటి వాళ్ళతో వేరే వాళ్ళతో స్నేహం చెయ్యాలి అనేటటువంటి ఉబలాటం అనేటటువంటిది ఈ రాశి వారికి ఈ వారంలో కలుగుతుంది. తద్వారా భవిష్యత్తులో మీరు నష్టపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా మీకు రాణిస్తాయి. చక్కగా విదేశాల్లో మీరు ఎంతో అద్భుతంగా ముందుకు దూసుకుని వెళ్తారు. పిఆర్ అన్నీ కూడా మంచిగా మెయింటైన్ చేస్తారు. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి. అదేవిధంగా చక్కగా ఈ యొక్క శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ మీరు ఆరాధించడం ద్వారా మీకు ఈ ఆలస్యం అనేటటువంటిది పోతుంది, జాడ్యం అనేటటువంటిది వదిలిపోయి ఆ జాడ్యం అని వచ్చి చతురత అనేటటువంటిది వచ్చి ఈ వారం చాలా బాగుంటుంది.